నమస్తే, My TV News స్వాగతం. ఈరోజు ప్రధానాంశం రాజ్యాంగ దినోత్సవ వేడుకలు దేశవ్యాప్తంగా ఘనంగా జరిగాయి. అల్లూరు పాత బస్టాండ్ కూడలిలోని అంబేద్కర్ విగ్రహం వద్ద రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని పూలమాలలు వేసి ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎల్లు సాల్మన్ రాజు మాట్లాడుతూ, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు రిజర్వేషన్ కల్పించిన మహానుభావుడు. ఆయన ఆశయాలను, ఆయన విధానాలను మనమందరం అనుసరించాలి అని తెలిపారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక వర్గానికే కాదు, సమాజంలోని అన్ని బలహీన వర్గాలకు ఆశాకిరణం. రాజ్యాంగ దినోత్సవాన్ని ప్రతి ఒక్కరూ గౌరవించుకోవాలి అని అన్నారు.
రోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా ఈరోజు అల్లూరు పాత బస్టాండ్ నందు గల అంబేద్కర్ విగ్రహమునకు పూలమాల వేసి ఆయనకు ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు పంతొమ్మిది వందల రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఈ రోజుని రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పి, అదేవిధంగా జాతీయ దివస్ అని ఒక నామకరణం చేసి ప్రతి పౌరుడు ప్రతి రాష్ట్రంలో కూడా ఈరోజు దేశం మొత్తం మీద రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నారు. ఒక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక జాతికి కానీ ఒక మతానికి కానీ సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన భారత రాజ్యాంగంలో ఆర్టికల్స్ లో కల్పించినటువంటి హక్కులన్నీ కూడా దళితులకి ఎక్కువ స్థానం కల్పించాడు. దళితులంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలన్నీ కూడా ఆయన్ని దేవుడిగా కొలవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు అంబేద్కర్ గారిని ఒక సామాజిక వర్గానికి నాయకుని చేసేసి ఆయన మిగతా వాళ్ళు కూడా బీసీలు కానీ మైనార్టీలు కానీ ఆయన మాకు ఎలాంటి ఇది చేయలేదని చెప్పి చాలా దూరంగా ఉన్నారు. అసలు బీసీలకి రిజర్వేషన్ కల్పించిన హక్కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చారు. అదేవిధంగా మైనార్టీలకు కూడా ఆయన సమున్నతమైన స్థానాన్ని కల్పించి ఈరోజు రాజ్యాంగంలో రాష్ట్రపతి నుంచి కిందున్న ఈఆర్ఓ దాకా మనందరికీ కూడా రాజ్యాంగంలో హక్కులు కల్పించి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. జై భీమ్.
ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంగపట్నం సతీష్, బుట్టి నిరంజన్, కాకాని యశ్వంత్ కుమార్, చంతాటి బబ్లు, కలిసేటి వెంకటేష్, నేతగాని వికాస్, నేతగాని విక్కీ తదితరులు పాల్గొన్నారు. మీకు కావాలంటే మరిన్ని తాజా అప్డేట్స్ కోసం my TV news YouTube ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.